Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా దూలం విజయకుమార్ ఏకగ్రీవ ఎన్నిక. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షుడుగా దూలం విజయకుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ నెల ముప్పైన బార్ అసోసియేషన్ కార్యవర్గానికి ఎన్నికలు జరగాల్సి ఉండగా, అధ్యక్ష పదవికి ప్రస్తుత అధ్యక్షుడు కొవ్వూరి అప్పిరెడ్డి, దూలం విజయకుమార్, మాకా శ్రీనివాసరావు, దేవదాసు రామవతారం, కర్నాటి కన్నయ్య నామినేషన్లు వేశారు. అయితే అధ్యక్ష పదవిని ఏకగ్రీవం చేయాలన్న సీనియర్ లాయర్ల సూచనలను గౌరవించిన కొవ్వూరి అప్పిరెడ్డి, మాకా శ్రీనివాసరావు, దేవదాసు రామవతారం, కర్నాటి కన్నయ్య బుధవారం తమ నామినేషన్లను ఉపసంహరించుకోవడంతో దూలం విజయకుమార్ ఒక్క నామినేషను మాత్రమే మిగిలి ఉండడంతో ఎన్నికల అధికారులు దూలం విజయకుమార్ని తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. ఉపాధ్యక్షుడిగా కంకట శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శిగా మల్లిడి గీతారెడ్డి, సహాయ కార్యదర్శిగా ఈదా ఫరుత్ బాబు తదితరులు కొత్త కార్యవర్గంలో ఉన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.